హలో అండి అందరికీ. ఇవి వచ్చేసి మా ఇంటి ముందు చిన్న చిన్న కుండీల్లో నేను పెంచుకుంటున్న మొక్కలు. మీ అందరికీ కూడా చూపిద్దామనేసి అయితే ఈ వీడియో తీశాను. మొక్కలంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. పెంచాలని ఇంట్రెస్ట్ ఉన్నా కూడా చాలామంది ప్లేస్ లేక, పెంచే టైం లేక కూడా పెంచరు. నేను కూడా ఇప్పటి వరకు ఎప్పుడూ మొక్కలు పెంచేదాన్ని కాదండి. కాకపోతే ఏంటి అంటే మా పైన రెంట్కు ఉండేవారు ఈ కుండీలన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోయారనమాట. అవన్నీ కూడా కింద పెట్టించేసి ఖాళీగా ఉన్నాయి కదా అని చెప్పేసి ఈ మొక్కలన్నీ కూడా వేశాను. అవైతే ఇంత బాగా గ్రో అవుతాయని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అంత బాగా ఫ్లవరింగ్ వచ్చి వంకాయలు అయితే వంకాయలు కాస్తున్నాయంటే నాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది ఒక్కోసారి, నేను వేసిన మొక్కలైనా ఇంత బాగా కాస్తున్నాయని. ఇవన్నీ కూడా వాళ్ళు వెళ్ళిపోయేటప్పుడు చిన్న చిన్న మొక్కల్లాగా అంటే ఒక కుండీలో ఉండేవి. నేనేమో అవి తీసి కుండీలన్నీ ఖాళీగా ఉన్నాయి కదా అని పక్క పక్కన వేరే వేరే కుండీల్లో వేసాను అనమాట. మూడు వంగ మొక్కలు అనుకుంటా, మూడు కూడా కాయడం స్టార్ట్ అయ్యాయండి. చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా చామంతులు అయితే వేరే వాళ్ళు ఇచ్చారనమాట, చిన్న మొక్కలు. అవి తెచ్చి వేశాను. ఏమో పూస్తే పూస్తాయిలే పువ్వులు అని చెప్పేసి. అవైతే ఇప్పుడు బాగా గ్రో అయ్యి మొత్తం మొగ్గలతో ఎంత అందంగా అనిపిస్తాయో. ఇంకా ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అవ్వలేదండి. అవి ఎలాంటి కలరు ఎలాంటి పూలు పూస్తాయి అనేది నాకు కూడా తెలియదు. అవి పూసిన తర్వాత నేను ఏ కలర్ పూసాయి అనేసి ఇంకో వీడియోలో అయితే చూపిస్తాను. నాకు చాలా ఇష్టం అనమాట చామంతులు, ఎలాంటి పూలు పూస్తాయని చాలా ఎక్సైట్మెంట్తో నేను కూడా ఎదురు చూస్తున్నాను. ఇంకా కనకాంబరం పువ్వులన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి. ఏ ఫంక్షన్ అయినా లేదంటే దేవుడికి పెట్టుకోవడానికైనా పనికొస్తాయి కదా అని చెప్పేసి నేను కనకాంబరం మొక్కలు అయితే కొనేసి ఆ టబ్లో వేశాను. అవి కూడా చాలా బాగా గ్రో వచ్చాయి అనమాట. ఇంకా ఈ చామంతులు అయితే ఎప్పుడెప్పుడు పూస్తాయా అనేసి ఎదురు చూస్తున్నాను. ఇది వచ్చేసి తమలపాకుల మొక్క అండి. మొన్నే రీసెంట్గా చిన్న కొమ్మ తెచ్చి వేశాను. అది కూడా పర్లేదు, బాగానే అవుతుంది అనుకుంటున్నా. ఈ పుదీనా గురించి అయితే అసలు చెప్పవసరం లేదు. నేను మార్కెట్ నుంచి ఒకసారి బిర్యానీ కోసం పుదీనా తెచ్చానండి. అది చిన్న కొమ్మ పెట్టాను, ఎంత బాగా వచ్చిందో. ఇంకా ఫైనల్గా గులాబీ మొక్క, ఈ గులాబీ మొక్క కూడా రీసెంట్గానే కొని వేసాను అనమాట. ఇప్పుడు ఫైవ్ సిక్స్ పువ్వులు అయితే పూసాయి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఇవన్నీ కూడా నేను ఎంతో ఇష్టంగా మా ఇంటి ముందు చిన్న చిన్న కుండీల్లో పెంచుకుంటున్న మొక్కలండి. నాకైతే చాలా ఇష్టం. మీకు కూడా నచ్చిందా? అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.